హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి 9వ తారీఖు అనగా నిన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు హర్యానా పర్యటనలో పానిపట్టు దగ్గర మీటింగ్లో భారత మహిళలకి అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టారు. అదేంటి అంటే ఎల్ఐసి బీమా సఖీ యోజన అనే పథకాన్ని నిన్న ప్రవేశపెట్టడం జరిగింది. దానివల్ల ఉపయోగం ఏంటి అంటే భారత మహిళలను కూడా ఎల్ఐసి అంటే ఎల్ఐసి అనేది ఇన్సూరెన్స్ కంపెనీ అని చెప్పేసి మనందరికీ తెలిసిందే. అయితే అందులో ఏజెంట్లుగా మహిళలను కూడా చేర్చాలి, వారికి కూడా ఆర్థికంగా చేయూతను అందించాలి అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ పథకంలో చేరిన మహిళలకి స్టైఫండ్గా ప్రతి నెల 7,000 అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా 7,000 ఇవ్వటంతో పాటు వీళ్ళు పాలసీలు అనేది చేయించటం జరిగితే వాటికి ఎక్స్ట్రాగా కమిషన్ అనేది రావటం జరుగుతుంది. అంటే స్టైఫండ్ ప్లస్ కమిషను, అంటే ఇంకొంచెం ఆర్థికంగా చేయూత అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎలాగా ప్రతి సంవత్సరం స్టైఫండ్ అనేది ప్రతి నెల వస్తుంది. అయితే మొదటి సంవత్సరం 7,000 అనేది ఇస్తారు, ఆ తర్వాత సంవత్సరం 6,000 అనేది ఇస్తారు, ఆ తర్వాత 5,000, ఇలా 3 సంవత్సరాలు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇలా 3 సంవత్సరాలు ఇచ్చిన తర్వాత వీళ్ళకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ ఎగ్జామ్లో ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళకి ఎల్ఐసి ఆఫీస్ నుంచి ఎల్ఐసి ఏజెంట్గా వీళ్ళకి జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి అప్పుడు ఏజెంట్ ఐడి అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే 10th class ఉన్న వాళ్ళకి, అలాగే డిగ్రీ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసి స్టైఫండ్ అనేది పొందుతూ ఉంటే వీళ్ళకి ఎగ్జామ్ పెడతారు. వీళ్ళు ఎవరైతే క్వాలిఫై అవుతారో వీళ్ళని మాత్రం ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా అనేది జాబ్ ఇవ్వటం జరుగుతుంది. దయచేసి గమనించండి, మంచి అవకాశం అనేది మన భారత ప్రధానమంత్రి మోడీ గారు అందించడం జరిగింది. అయితే ఈ మొత్తం మీద భారతదేశం మొత్తం మీద 2 లక్షల మందికి ఈ అవకాశం అనేది ఇవ్వడం జరిగింది అని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు నిన్న మీటింగ్లో అనౌన్స్ చేశారు. అయితే ఈ పథకానికి వచ్చేసరికి మినిమం క్వాలిఫికేషన్ 10th class ఉండాలి. అలాగే వయసు వచ్చేసరికి 18 నుంచి 70 సంవత్సరాలు ఉన్న మహిళలు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ పథకానికి ఎల్ఐసి ఏజెంట్గా ఎవరైనా జాబ్ చేస్తున్నారు అంటే వారి బంధువులు, వారి చుట్టాలు కానీ ఎవరైనా కానీ ఈ పథకానికి అనర్హులు. దయచేసి గమనించండి, ఎల్ఐసి ఏజెంట్గా చేసే వారి బంధువులు ఈ పథకానికి అనర్హులు. దయచేసి గమనించండి ఈ విషయాన్ని. ఈ ఉద్యోగానికి ఎవరైనా అప్లై చేయాలి అనుకుంటే మన డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించి అప్లై చేయదలుచుకున్న వారు డైరెక్ట్గా మన ఛానల్లోనే అప్లై చేసుకోవచ్చు. దయచేసి గమనించి అర్హత ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేయదలుచుకుంటే అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఓకే అండి, thank you, నమస్కారం.